హలో, అస్సలం వాలేకుమ్ అందరికీ. ఈరోజు పాతకాలం నాటి చింతకాయ తొక్కు పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా కొద్దిగా గుడ్లను వేపుకున్న తర్వాత ఇందులోనే పచ్చిమిరపకాయలను కొద్దిగా నూనె వేసి వేపండి. ఎల్లుల్లిపాయలను నేనైతే ఇలా ఒలిచేసిన తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తానండి. ఏ పచ్చడికైనా టేస్ట్ని తెచ్చేది ఈ ఎల్లుల్లిపాయలేనండి. ఇప్పుడు ఇలా వేపేసిన ఎల్లుల్లిపాయలు పచ్చిమిరపకాయలని పక్కన పెట్టుకున్న తర్వాత చూడండి, ఇందాక గుళ్ళను పౌడర్ చేసి ఇందులోనే పచ్చిమిరపకాయలను ఎల్లుల్లిపాయలను కూడా వేసేయండి. ఇప్పుడు పాతకాలం నాటి చింతతొక్కును తీసుకోండి. ఈ చింతతొక్కు ఎలా చేయాలో నాకు కూడా తెలియదండి, పక్క వాళ్ళు ఇచ్చారు. ఈ చింతతొక్కుని వేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా ఉప్పును కూడా వేయండి. అంతే, గ్రైండ్ చేసేసుకోండి. పోపుకైతే ఓన్లీ కరివేపాకు అలాగే ఈ శనగపప్పు వేసి పోపు వేసేయండి. అంతే. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.